అరే 2 నెలలు అవుతుంది, ఒక్క బొట్టు నీళ్ళు లేక, నీళ్ళు లేక తాగుతున్నాం. మురుకులు ముట్టి అవన్నీ తాగుతూ తోక పురుగులు పడ్డాయి. ఏమైనా మనుషులేనా? వాళ్ళు మంచిగా ఉండగానే అయిపోతుందా? మేము కూడా మనుషులమేగా, జ్వరాలు వచ్చి వస్తున్నాం, రోగాలు వచ్చి వస్తున్నాం. ఆడ ఇంటికాడ అన్నప్పుడు ఇప్పుడేమో పట్టుకొని పోతున్నారు. నిన్న మొన్న లేదా తెలివిది
బస్సు బంద్ చేసుకోరాదా?
జీతాలు తీసుకుంటున్నారు. ఏమన్నా అంటే గుర్రాగుతున్నారు, ఏమన్నా అంటే గుర్రాగుతున్నారు. ఏం చేసుకుంటారో చేసుకోపోరు అంటారు. మరి వాళ్ళని ఏమైనా చేస్తే ఏం చేస్తారు? ఒక్క లొకాట రాసి పంపిస్తారు పేట మండలము. నేను బూరిపల్లి అనసూయని మాట్లాడుతున్నా, వార్డ్ నంబర్ మాట్లాడుతున్నా. మాకు ఒక్క బొట్టు నీళ్ళు వస్తలేవు, 2 నెలలు అయింది, మురికి నీళ్ళు వస్తున్నాయి, తోక పురుగులు పడ్డాయి, అందరు జ్వరాలు వచ్చి పన్నారు. మీరు దయచేసి మేడంని అడిగితే ఏమంటుంది, మాకు సంబంధం లేదు, మా సార్కు సంబంధం ఉన్నదని చెప్పింది. మరి మేము ఎట్లా రోగాలు వచ్చి పండన్నా, జ్వరాలు వచ్చి పండన్నా? జ్వరాలు వచ్చి పంటే కూడా ఒక సూది లేదు, ఒక గోలు లేదు. ఇటగల గోళీలు ఇచ్చిన వాళ్ళు కూడా ఎవరు లేరు, ఇంటింటికి తిరుగుతారు అని అంటారు, అట్లా కూడా తిరుగుతలేరు. ఈ 3-4 రోజుల కల్లా మొత్తమే వస్తలేవు. ఏమన్నా అంటే వీళ్ళకి చెప్పుకోపో, ఏ వాళ్ళకి చెప్పుకోపో అని మాట్లాడుతున్నారు. మరి వాళ్ళుండి ఎందుకు, వాళ్ళుండి ఏమన్నా చేస్తుర్రా? మరి ఏమన్నా గింత లొకాటు రాసిస్తే మరి అందరు పోతారు. అప్పుడు ఏంది ఊరు పరిస్థితి? మేము ఏదో ఊకుండే పటికేనా మరి? 2 నెలల ఇప్పుడు సమస్య ఇట్లా నీళ్ళు రాబట్టి మురుకు నీళ్ళు ఓ 1 గంటకు 2 గంటలకు వీటికి కావాలి కాసుడు ఉంది. ఆ మురుకు నీళ్ళు అయినా పట్టుకొని తాగుతుర్రు మా ఇళ్ళల్లో. మొత్తం ఎలేజ్ వస్తుంది, జ్వరాలు వచ్చినాయి. మరి ఎట్లా మేడం అడిగితేనే నాకు సంబంధం లేదని అంటది. మరి వీళ్ళ నాకు ఆరాపరుగుని అడిగితే ఏం చేసుకుంటావు అనమాట. సార్ ఈ నీళ్ళు పెట్టడా నల్లా అడిగితే ఏమైనా నాకేం సంబంధం, ఏం చేసుకుంటావు చేసుకోపో అని ఆయన అనమాట. మరి ఎవరిని అంటారు? నువ్వేమో మొత్తం పట్టించుకోవాలి.
గట్టి ఎవరన్నా అడిగితే మీకు సరిపోవు నీళ్ళు, మీ ఫ్యామిలీ పెద్దగా ఉంది, మీకు ఎన్ని నీళ్ళు వచ్చినా సరిపోవు, రోజు పెడుతున్నాం నీళ్లు మీకే సరిపోవు అని తిడుతుర్రు గట్టిగా అడిగితే.
మన బోర్ నీళ్ళు పెడితే ఏమైతుంది?
ఇప్పుడు మీ సమస్య ఏంది? ఇప్పుడు సమస్య ఏముంది?
మాకు నీళ్ళు కావాలి.
పేరు వెళ్తుంది అయినా కానీ మిగతా మోటార్ ఏం చేస్తారు అని అంటుర్రు. ఎవ్వరు ఏం చేయరు అంటుర్రు అంతే. అతుకుతలేరు లైన్లు.
పైప్ లైన్ వేసిరు కదా, ఏమైంది?
అదే 3 నెలల పైపు లైన్ వేసి ఆ లైన్ అతుకోమంటేనే మాకు తెలియదు. మాకు ఎరకలేదని వాళ్ళు అతుకని వీళ్ళు అతుకని మేడాన్ని అడిగితే మేడం అట్లాంటిది. ఎందుకంత ఊరు ఉండేందుకు లేకెందుకు?
గ్రామ ప్రజలకు వాటర్ గురించి చాలా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి, ఎందుకంటే పాలకవర్గం అనేది ఇప్పుడు లేదు కాబట్టి అధికారుల పాలన అనేది 3 నెలల నుంచి బూరుగుపల్లి గ్రామంలో నీళ్లకు చాలా ఇబ్బందికరంగా ఉంది. పైప్ లైన్ తీసి 3 నెలలు అవుతుంది, ఇంతవరకు దాన్ని రిపేర్ చేసింది లేదు. గ్రామ పంచాయతీ బోర్ అనేది ఒక మా ఊరికి విలేజ్కి ఒక గంట పెడితే ఊరు మొత్తం సరిపోయే నీళ్ళు ఉన్నాయి మాకు, నీళ్ళు లేక కాదు. అదే మిషన్ భగీరథ నీళ్ళు రావాలి, మేము పెట్టాలని ఆలోచిస్తే వాళ్ళు పెడతలేరు.
సిబ్బంది అనేది మొత్తం నిర్లక్ష్యంగా వహిస్తారు కాబట్టి, ఎందుకంటే బూరుపల్లిలో ఒక్క గంట పెడితే ఊరు మొత్తం సరిపోయని మాకు గ్రామ పంచాయతీ బోరు ఉంది, నీళ్ళు లేక కాదు. మిషన్ భగీరథ వాటర్ వస్తే కూడా మొత్తం మురికి నీళ్ళు వస్తున్నాయి. ఎలర్జీ గురించి నేనే ఒక 30,000 రూపాయలు ఖర్చు పెట్టుకున్నా, మాజీ సర్పంచ్గా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఎలర్జీ మొత్తం గ్రామ ప్రజలకంతా ఎలర్జీ లేచి డెంగ్యూ, మలేరియా వహిస్తుంది కాబట్టి మనం, ఎందుకంటే ఇప్పటికే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పటికి వారం రోజుల నుంచి పూర్తిగా నీళ్ళు మాత్రం ఇంతవరకు వారం రోజుల నుంచి మాత్రం వాటర్ అయితే రాలేదు. అందుకే గ్రామ ప్రజలు ఆవేశంతో వచ్చి గ్రామ పంచాయతీ దగ్గర నీళ్ళ బిందెలు పెట్టి ఇప్పటికి ఇంట్లోకే లేవని ముసలోళ్ళు కూడా చాలా ఇబ్బంది పడి నీళ్ళు తాగానికి నీళ్ళు తెచ్చుకోవాలంటే కూడా ఇబ్బంది పడుతారు కాబట్టి త్వరగా మా గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు ఇంతవరకు స్పందిస్తలేరు వాళ్ళు. ఎందుకంటే వారం రోజుల నుంచి ఎవరు మేము అడగకున్నా గ్రామ పంచాయతీలు ఎవరు అడిగినా కానీ మాకు సంబంధం లేని విషయం చెప్తున్నారు కాబట్టి ఇది త్వరగా ఎండి గారు కానీ పాలకవర్గం కానీ ఎవరైనా ప్రత్యేక అధికారి ఎవరైనా ఉన్నారో వాళ్ళు వచ్చి తొందరగా చొరవ తీసుకొని గ్రామ పంచాయతీకి వాటర్ ఇప్పించే బాధ్యత తీసుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాను.